మహాలక్ష్మి అచ్చిన ఇద్దరు కూడా బయటికి వెళ్తారు అప్పుడు మహాలక్ష్మికి ఒక కారు కనిపిస్తుంది కారు చాలా అందంగా ఉంది చాలా బాగుంది ఈ కారు నాకు చాలా ఇష్టం అర్చన అని చెప్పి మహాలక్ష్మి కారు గురించి అర్చనకు చెప్తూ ఉంటుంది ఇక అప్పుడే అటుగా మిథున నడిచి వస్తూ ఉంటుంది మిథునని అర్చన చూసి వావ్ హైదరాబాద్ మిస్ బ్యూటీ అని చెప్పి అంటూ ఉంటే ఎవరు అర్చన అని చెప్పి మహాలక్ష్మి అడుగుతూ ఉంటుంది అటు చూడు మహా మిథున అని చెప్పి అర్చన అంటూ ఉంటే మహాలక్ష్మి మిథునను చూసి ఎంత అందంగా ఉందో కదా అని చెప్పి అంటూ ఉంటుంది అందంగానే ఉంది మహా కాకపోతే దాని మొహంలో పొగరు కొట్టొచ్చినట్టు కనిపిస్తుంది అని చెప్పి అర్చన అంటూ ఉంటే మిథునను చూసుకుంటే నన్ను నేను చూసుకున్నట్టుంది అర్చన అని మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది ఇక అప్పుడు ఆ కారు కూడా మిథునదే అనుకుంటా మహా అని అర్చన చెప్తూ ఉంటే నా టేస్టు మిథున టేస్టు రెండు ఒకటే అర్చన మిథున దగ్గరికి వెళ్దాం అని చెప్పి మహాలక్ష్మి పరిగెత్తుకుంటూ మిథున దగ్గరికి వెళ్ళి హాయ్ మిథున అవర్ యూ అని చెప్పి మిథునను మహాలక్ష్మి అగ్ చేసుకుంటుంది ఇక దాంతో మిథున కోపంగా మహాలక్ష్మిని పక్కకు నెట్టేసి కొంచమైనా కామన్ సెన్స్ ఉందా కంట్రిబ్యూట్ లాగా బిహేవ్ చేస్తావేంటి అని చెప్పి మిథున మహాలక్ష్మిని అవమానిస్తూ ఉంటుంది ఇక మహాలక్ష్మి మిథున వైపు అలానే చూస్తూ మిథున నువ్వు నేను సేమ్ ఒకలాగే ఆలోచిస్తాము అంతేకాదు మన నిద్ర టేస్ట్ కూడా ఒకటే అని చెప్పి చెప్తూ ఉంటే అవును అయితే వన్ మినిట్ అని చెప్పి మీదన కార్ దగ్గరికి వెళ్తుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి